నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
వరికుంటపాడు మండలంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఈ మధ్య కాలంలో ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మీద వస్తున్న ఆరోపణలకు గట్టిగా కౌంటర్ ఇచ్చారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని అమెరికా లాంటి దేశంలో ఉన్నతంగా బతుకున్న బతుకుతున్న కాకర్ల సురేష్ తన పుట్టిన గడ్డ ప్రజల కోసం తపన పడుతూ నిజాయితీగా రాజకీయాలు చేస్తూ అభివృద్ధి తన లక్ష్యమని దయమని ముందుకు సాగుతున్న శాసనసభ్యుల మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తున్న కొంతమంది నిజ నిజాలు గమనించాలని వారు కోరారు. ఏదో ఒక వర్గం చెప్పిందని ఎవరికోసమో తప్పుడు రాతలు రాస్తూ కొంతమంది మీడియా ఛానల్లో చేస్తున్న వ్యవహారం సరైంది కాదని మార్చుకోవాలని తెలిపారు. దిగజారుడు రాజకీయాలు చేయడం తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే లేదని, అలాంటి కలలు ఎవరూ కనొద్దని అన్నారు. తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. ఈ విషయంలో కొంతమంది, అంటే అందరినీ నేను అంటం లేదు, అన్ని ఛానల్ వాళ్ళని, కొంతమంది పని కట్టుకొని తెలుగుదేశం మీద బురద జల్లే కార్యక్రమం మొదలుపెట్టినారు కొంతమంది. అది వాళ్ళకి నేను సూచించేది ఏంటంటే, ఏ ఆధారాలు లేకుండా మీరు మాట్లాడటం అనేది మీకు సమంజసం కాదు. మరి ఆ రాజ్ టీవీ అని ఆయన, మరి ఆయనకు సంస్కారం ఉందో లేదో తెలియదు కానీ, వరికుంటపాడు మండలంలో కాదు ఉదయగిరి తాలూకాలోనే తెలుగుదేశం కార్యకర్తలు అంత హీనమైన స్థితిలో ఎవరు లేరు. రేషన్ బియ్యం అమ్ముకొని సభ్యత్వాలు చేసినారని నువ్వెట్ట చెప్తావయ్యా? అంటే తెలుగుదేశం కార్యకర్తలు అంటే దొంగతనం చేసో లేకపోతే ఇంకోటి చేసో సభ్యత్వాలు చేర్చుకునే పరిస్థితుల్లో లేరని నీకు నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇంకా కొంతమంది అదే పని కట్టుకొని కాకర్ల సురేష్ని, ఒక ఎమ్మెల్యే గారిని విమర్శించడం మొదలు పెట్టుకొని ఉండారు. తెరసాటు నుండి మీరు రాండి పబ్లిక్లోకి, తెరసాటు నుండి చేసేది అది కరెక్ట్ కాదు. మీకు అది నాశనం అయ్యేదానికి మీరు ఎవరు చెప్పించేది, ఎవరు చెప్పిస్తున్నారు, ఎవరు చెబితే చేపి చేసేదని మాకు అందరికీ తెలుసు. కాకర్ల సురేష్ గారు ఓర్పు సహనంతోనే ఉన్నాడు. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తుండా, ఓర్పు సహనాన్ని మీరు పరిశీలించాలనుకుంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి రాబోయే రోజుల్లో. ఆయన మేము ఎప్పుడన్నా పోయి కలిసినప్పుడు ఆయన ఒకటే చెప్తాడు, అన్నా ఎవరన్నా ఏమన్నా అనుకొని నన్ను ఉదయగిరి ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించారు, ఎవరు ఏమనుకున్నా నన్ను చెడ్డగా అనుకున్నా ఏమనుకున్నా కూడా నేను అయినా పట్టించుకోదలుచుకోలేదు. నా కృషి ఉదయగిరి తాలూకాని మంచి డెవలప్మెంట్ చేయాలి, మన జిల్లాలోనే నెంబర్ వన్గా ఆదర్శంగా దిద్దాలనే ఉద్దేశమే నా కాన్సెప్టు.
మా మా కార్యకర్తలు మేము వంద రూపాయలు చెల్లించి ప్రతి ఒక్కరం కూడా సభ్యత్వాలు చేర్చుకున్నాం. మీలాగా షిప్పుల్లో ఇతర రాష్ట్రాలకి వైసీపీ వాళ్ళలాగా మేము ఎక్కడా తరలించలేదే. మేము నీతి నిజాయితీ గల పార్టీ మా తెలుగుదేశం పార్టీ. మా గురువు గారు అయినటువంటి వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఈ పార్టీలోనే కొనసాగుతూ కూటమి ప్రభుత్వంలోనే మేము పనిచేస్తున్నాం, పని చేస్తాం, అభివృద్ధి చేస్తాం. శ్రీ వరికుంటపాడు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంగా వెలిసింది. అలాగే ఈ మండల నుంచి కానీ ఈ ఎనిమిది ఉదయ నియోజకవర్గం నుంచి మా కాకర్ల సురేష్ గారు వెంకటేశ్వర స్వామి గారు మా విలేజ్కి పంపించాడు. ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ వైసీపీ నాయకులు కొంతమంది వెనకుండే నాయకుల్ని పంపించి అతని మీద బురద జల్లే కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు. ఇవన్నీ మానుకొని రాజనీతి అనే పేపర్ కరెక్ట్గా మీరు చూసుంటే రాయండి, లేకపోతే మానుకోండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పదేళ్లు వెనక్కి తీసుకెళ్ళిపోయింది. అనేక మందిని ఇబ్బందులు పాలు చేసి ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కేసులు పెట్టి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి రకరకాలుగా ఇబ్బంది పెట్టారు. వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టారు, కాంట్రాక్టర్ల చేత పనిచేయించి బిల్లులు ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల వల్ల వాళ్ళందరిలో ప్రజల్లో తిరుగుబాటు రావడం వల్ల నేను నొక్కాను నొక్కాను ఒక ముప్పై పర్సెంట్ పేదలకు నొక్కితే ఆ నొక్కిన వాళ్ళు కూడా కొంతమంది ఇష్టం లేక వాళ్ళు కొంతమంది వాళ్ళు కూడా తిరగబడి ఓట్లు వేయటం జరిగింది. తర్వాత ఈ డెబ్బై పర్సెంట్ జనంలో ఒక పది పర్సెంట్ ఓట్లకు రాని వాళ్ళు పోయినా ఉన్నటువంటి అరవై శాతం జనంలో తిరుగుబాటు రాబట్టి ఆయన బంపర్ మెజారిటీతో నూట నలభై ఆరు సీట్లు గెలవడం జరిగింది మనం. అందుకని ఏ ఏ తప్పుడు పని చేయాలనే ఉద్దేశంతో మేము ఏ కార్యకర్త ఎవరూ లేవు ఇక్కడ. అందరం కూడా స్వచ్ఛందంగా మా డబ్బులు కూడా ఖర్చు పెట్టి పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను అక్కడ గండిపాలెం ప్రాజెక్టుకు చైర్మన్ అయ్యాను. చైర్మన్ అయితే రెండు సార్లు మీటింగులు జరిగితే ఆ ఫ్లెక్సీలని అయ్యని ఇయ్యని ఆ అదనంగా ఖర్చులు వస్తే ఏ ప్రెసిడెంట్ను రూపాయి అడగకుండా నేను స్వచ్ఛందంగా నేనే ఖర్చు పెట్టి రెండు సార్లు కూడా అక్కడ జరగడం జరిగింది. తర్వాత రైతులందరితో కూడా సంప్రదించి నాలుగైదేళ్లుగా వర్షాలు సక్రమంగా లేక ఈ పంట కాలువలు పదిహేడు కాలువలు ఉంటే ఆ కాలువలన్నీ తుమ్మల చెట్లు మొలిచిపోయి, గడ్డి మొలిచిపోయి నీళ్లు పోని స్టేజీ ఉంటే నన్ను ప్రకటించిన తర్వాత అక్కడ పదిహేను రోజులు వర్షం పడి ఆ కొండల మీద ఊటొచ్చి దాదాపు ఇరవై మూడు అడుగులు నీరు రావడం జరిగింది. ముప్పై ఐదు అడుగులకు గాను ఇరవై మూడు అడుగులు వచ్చింది. వస్తే ఆ నీరు పొలాలకు పంపించాలి, వీళ్ళంతా పైర్లు వేసుకోవాలంటే నీరు పోయే పరిస్థితి లేదు కాలువలు. దాని మీద నేను ఎమ్మెల్యే గారిని, ఏమండి మనం సురేష్ గారు ఇక్కడ నీరు
ముఖ్యంగా ఈ రాజనీతి టీవీ వాళ్ళు ఏమన్నా చూశారా? రాజనీతి టీవీ వాళ్ళు ఏమన్నా చూశారా? ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే అంత దిగజారంగా ఉన్నారా? అంటే సభ్యత్వం వంద రూపాయలు సభ్యత్వం కట్టేదానికి కనీసం ఆ రేషన్ బియ్యం అమ్ముకుంటామా? ఎంత ఘోరంగా రాస్తారు అది పత్రికల్లో. కనీసం దానికి ఉన్న పని దీనికి. అందుకని మేము ఈరోజు కంప్లైంట్ కంప్లైంట్ కూడా ఇస్తున్నాము. ఆ టీవీ వాళ్ళ మీద, ఆ ఛానల్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఈ సమావేశం పెట్టింది. మిమ్మల్ని కూడా పిలవటం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఎవరైనా సరే, ఏ ఏ వైసీపీ నాయకుడైనా సరే మాలో మాలో పెట్టి ఏదో చేయాలని ఈ తాలూకాను చూస్తున్నారు. ఈ టెంట్కి మేమందరం కార్యకర్తలను సమిష్టిగా ఎదుర్కొంటాము. ఓకే.
మహిళలకు గౌరవించే పద్ధతి మీకు లేదు. మీరు కూడా మాట్లాడుతున్నారంటే చాలా ఎగతాళి పరిస్థితిలో ఉంది మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం రౌడీ రాజ్యం చేసి కూడా ఈ రోజు మీ ప్రభుత్వానికి మా ప్రజలు ఎస్సీ ఎస్టీ ప్రజలన్నీ బుద్ధి బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించి ఏం మాట్లాడాలో కూడా మా ఎమ్మెల్యే గారిని కొంచెం ఆ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక వెనక ముందు మాట్లాడేటప్పుడు మీరు చూసుకొని మాట్లాడి, మీకేమో మేమేమన్నా మేమేమన్నా విమర్శలు చేసామా? మా పని ఏదో మేము చేసుకొని పోతుంటే మా ఎమ్మెల్యే మీద కుళ్ళు బుద్ధి పుట్టి మీరు ఈ రకంగా చేస్తున్నారు. ఎందుకని అంటే మీరు తప్పుడు ప్రచారాలకు ముందుంటారు కాబట్టి. అలాగే ప్రజలందరం కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక్కసారి ఏది కూడా విలేకరు పత్రికలకు కూడా ఏది కూడా ఆలోచించి మాకేమన్నా మాకు బైనింగ్ చేసింది కానీ ఏదన్నా కానీ అక్రమంగా దోచుకున్నది కానీ ఆ ఆ రాజనీతి వారి కాడ సాక్ష్యాలు ఉన్నాయా? సాక్ష్యాలు ఉంటే మా ముందు నిరూపించు, మేము వచ్చి ధైర్యంగా మీకు సమాధానం చెప్తాం. అంతేగాని మీరు ఎక్కువ తక్కువ చేయొద్దండి. ఎవరైనా కూడా చూసుకొని మాట్లాడండి విలేకరులకి. ఇదే నా విజ్ఞప్తి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.